అందరికీ నమస్కారం. నేను మీ వైద్య వెంకట్రావుని, doctor Dadhes Ayur and nature cure ఫౌండర్ని. అసలు సమస్య తగ్గదు అన్న సమస్యకి doctor Dadhes Ayur and nature cure నందు ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులకి మందులు అందిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మన నారాయణఖేడ్ నుంచి సంగయ్య గారు వచ్చారు. ఈయన ప్రాబ్లం ఏంటి అంటే Varicose సమస్యతోటి ఎన్నో హాస్పిటల్స్ తిరిగి తిరిగి అవస్థపడి ఆఖరికి తన కుడికాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. ఆ కుడికాలు ఆ సర్జరీ జరిగినా కూడా ఆ పుండు కూడా ఏదైతే స్టిచ్చెస్ చేశారో ఆ పుండు కూడా తగ్గకపోవడం సమస్యగా మారింది. అదేవిధంగా ఎడంకాలుకు కూడా సేమ్ అదేవిధంగా Varicose veins తోటి ఆ పుండు ఏర్పడి మానపోవడంతో చాలా తిప్పలు పడి అవస్థపడి మన దగ్గరికి రావడం జరిగింది. మన దగ్గరికి వచ్చి 2 నెలలు అవుతుంది. Doctor Dadhes Ayur and nature cure నందు 2 నెలలుగా ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు ఆయనకి పూర్తిగా నయమైంది. సో ఇది ఈ విషయాన్ని 10 మందికి తెలియజేస్తే ఎంతో మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి సంగయ్య గారి మాటలతోనే మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. చెప్పండి సార్, మీకు వచ్చినప్పుడు ఎలా ఉంది? మీ సమస్య ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము నారాయణఖేడ్ నుంచి వచ్చినాము. Varicose పుండు తగ్గలేదు. హాస్పిటల్ కానీ అక్కడక్కడ చాలా చూపించుకున్నాను కానీ తగ్గలేదు అక్కడ. నేను మళ్ళీ ఇక్కడ వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ రావడం జరిగింది వైద్యశాలకు. ఇక్కడ నాకు చాలా బాగా అయింది, నయమైంది.
మీ సమస్య మొత్తం ఎట్లా ఉంది? ఇప్పుడు ఎట్లా ఉంది? మీరు రాకముందు
రాకముందు పుండు బాగానే ఉండే, ఇప్పుడు మొత్తం క్యూర్ అయింది.
అసలు ఏం లేదు ఇప్పుడు?
100 ఏం లేదు, 100% క్యూర్ అయింది.
100% క్యూర్ అయిపోయింది. ఎన్ని రోజుల్లో క్యూర్ అయింది ఇక్కడ?
2 నెలలు.
2 నెలల్లో క్యూర్ అయింది. చూశారు కదండి, Varicose సమస్య వస్తే జీవితాంతం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆపసోపాలు పడుతూ ఉంటారు. సో ఇక్కడ doctor Dadhes Ayur and nature cure నందు సింపుల్గా చిన్న వైద్యమే, ఆహార నియమాలు మార్చుకుంటూ న్యాచురల్గా తగ్గించుకునే విధంగా ఆయనకి సలహాలు సందేహాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెద్ద వైద్యాలు ఏం చేయరండి, చిన్న చిన్న చిట్కాలు వైద్యాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ వైద్య నిపుణులు కూడా అందుబాటులో ఉన్నారు. మా డాక్టర్స్ టీం కూడా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. నమస్కారం.